చేశారు. మంత్రి లోకేష్ వారి సమస్యలకు సమాధానం చెప్పాలంటున్నారు. అసలు ప్రస్తుతం వీరి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా చెప్పండి, మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారా ఏంటి?
ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాం sir. One is to one రేషియోలోనే ఇంటర్వ్యూకి పిలవడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా సక్సెస్ఫుల్గా జరిగింది. మా ఎంఈ వాళ్ళు మా అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పి, మీరు కాబోయే టీచర్లు కాదమ్మా, మీరు అయిపోయిన టీచర్లు, మీరు తెలియకపోయినా మీ సబ్జెక్ట్ తెలుసుకుని మీ మీ పిల్ల మీ పిల్లలకి మీరు మీ స్టూడెంట్స్కి మీరు చెప్పాలని చెప్పారు సార్. కానీ ఈ రోజు మా పరిస్థితి ఏంటంటే మాకు సెలక్షన్ లిస్ట్లో మా పేరు లేదు సార్. పదిహేనో తారీఖున సెలక్షన్ లిస్ట్ విడుదల చేయడం అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా కంటి మీద కునుకు లేదు, తిండి తిండి కూడా తినబుద్ధి కావట్లేదు. నాకు చావు తప్పించి వేరే దిక్కు లేదు సార్.
ఇదే
చావు తప్పించి వేరే దిక్కు లేదు సార్. మాకు ఎంతో కష్టపడి ఏడు సంవత్సరాల నుంచి Dsc గురించి చూస్తున్నాం సార్. కానీ మా వెనకాతలు ఉన్న వాళ్ళు ఏదేదో రోస్టర్ పాయింట్లు చెప్పి అవకతవకతలు చేసి వాళ్ళు తీసుకొచ్చి మా ర్యాంకుల్లో కూర్చోబెట్టి మా ప్లేస్లో కూర్చోబెట్టి వాళ్ళు ఈ రోజు వాళ్ళందరూ ట్రైనింగ్లో ఉన్నారు సార్. మాకు జరిగిన పోయిన అన్యాయం సార్.
మేము చూస్తే రోడ్డు మీద ఉన్నాం సార్.
మేము రోడ్డు మీద చూస్తే అన్యాయం అన్యాయం అయిపోయి రోడ్డు మీద ఉన్నాం సార్. భిక్షాటన చేసుకునే పరిస్థితిలో మేము ఉన్నాం సార్. దయచేసి మా జాబులు మాకు ఇప్పించండి సార్. వాళ్ళ జాబులు మేము తీయమని కోరట్లేదు సార్, కానీ మాకు న్యాయం చేయమని అడుగు.
మాకు న్యాయం
అంటే
వాళ్ళ జాబ్
చేయండి సార్.
ఇందులో వాళ్ళు ఏదో జీవో చూపించి ఆ జీవో ఆధారంగానే ఉద్యోగం రాలేదని పరిస్థితి.
సార్ కరెక్టే సార్, జీవో సెవెంటీ సెవెన్ అన్నారు కరెక్టే. ఒక పోస్ట్కి ఒకరిని అని పిలిచినప్పుడు మమ్మల్ని పిలిచారు కదా సార్, అంటే మాకు పోస్ట్ ఉన్నదనే కదా సార్. కన్వీనర్ గారే వీడియో కూడా చూపిస్తాం సార్. కన్వీనర్ గారే ఈ Dsc ఎటువంటి ప్రాబ్లం రాకూడదనేసి వన్ is to one verification చేసాం, one is to one final list చేసామని చెప్పారు సార్.
అన్నా ఏది జాకు
వాళ్ళే చెప్పారు sir one is to one one is to one అంటే ఏంటి, ఒక పోస్ట్కి ఒక జాబే. అలాంటిది మమ్మల్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ తీసుకొని మావి త్రీ కాపీ సెట్స్ తీసుకొని అన్నీ మేము సబ్మిట్
ఏదైతే ఒకసారి
ఫొటోస్ కూడా
చేసాము, అంతా ఓకే చేశారు. మాకు ఓటీపీ అది కూడా వచ్చి సబ్మిట్ చేసాం, అంతా సక్సెస్ఫుల్గా అయిపోయింది సార్. చూస్తే నెక్స్ట్ టూ డేస్ తర్వాత రిజెక్టెడ్ లిస్ట్ పెట్టారు. ఆ రిజెక్టెడ్ లిస్ట్లో కూడా మా నేమ్స్ ఏమీ లేవు. అంటే మేము రిజెక్టెడ్ కాదు అంటే మేమేమనుకున్నాం, అయితే జాబ్ ఉంది మాకు, మేము రిజెక్టెడ్ లిస్ట్లో లేము కనుక కన్ఫర్మ్ అయిపోయింది అనుకున్నాం.
కన్ఫర్మ్ అయింది.
బట్ సెలక్షన్ లిస్ట్లో చూస్తుంటే మా నేమ్స్ ఏమీ లేవు.
నూట యాభై మంది, వంద నూట యాభై మంది.
DO సార్లు అడిగితే రోస్టర్ పాయింట్ ఇది అంటారు.
అది లిస్టులో నెంబర్ ఆఫ్ టైమ్స్ మార్చడము, తారుమారు చేయడం, ఒక పోస్ట్ ఇంకో post మళ్ళించడము, ఏదైనా గందరగోళంగా ఒకసారి సెలక్షన్ లిస్ట్
నిజమే, కరెక్టే, రోస్టర్ పాయింట్స్ అవి. మరి వాళ్ళందరూ ఉండగానే మమ్మల్ని ఎందుకు పిలిచారు వన్ is to వన్లోని? వాళ్ళతోనే ఆఫ్ చేసేయచ్చు కదా. ఎంతమంది వన్ is to one అంటున్నారు, మళ్ళీ మమ్మల్ని పిలిచారు, మాకు పోస్ట్ లేదు.
సన్మానం బయట సన్మానం చేయాలి.
పెట్టినప్పుడు
అంటే దాని అర్థం ఏంటి? వన్ is to one meaning ఏంటి మరి?
అంటే ఏం జరిగిందని అనుకుంటున్నారు మీరు జనరల్గా? ఎందుకు ఆ జీవో సెవెంటీ సెవెన్లో ఏ ఏం చెప్పారు అధికారులు ఏం చెప్తున్నారు?
వెరిఫికేషన్ రకరకాలుగా అంటే డిఫరెంట్ డేట్ జంప్ చేశారు సార్. ఒక పోస్ట్ ఇంకో పోస్ట్ అట్లా జంప్ చేయడం వల్ల
అదైతే మాకు కరెక్ట్గా తెలియట్లేదు, ఎవరు మాకు క్లారిఫై చేయట్లేదు సార్. మాకు మాకు ఆ న్యాయం కోసం మేము తిరుగుతున్నాం సార్. ఎవరిని అడిగినా సరే ఎవరు కూడా మాకు రెస్పాన్స్ అవ్వలేదు సార్.
ఏమి
మేము అంత పెద్ద కాదు, అందరం కూడా మిడిల్ క్లాస్ నుంచి వచ్చాం సార్. మేమందరమే మాకు ఏదైనా న్యాయం చేస్తారని లోకేష్ గారి చుట్టూ తిరుగుతున్నాం.
అంటే అంటే ఓపెన్ లో పోయేవాడిని కేటగిరీలో పెట్టారు.
లోకేష్ గారి ఇంటికి వెళ్ళాం.
అప్పుడు ఒక పోస్ట్ మీద
లోకేష్ గారు మొన్న ముంబై వెళ్ళినప్పుడు కూడా వెళ్ళాము. ఎక్కడ కూడా సారు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. సరే అనేసి వచ్చాము. మా let callers అవన్నీ కూడా పంపించాం పిఎస్ఆర్కి. మళ్ళీ నెక్స్ట్ పార్టీ ఆఫీస్కి త్రీ టైమ్స్ వెళ్ళాం, సచివాలయంకి టూ టైమ్స్ వచ్చాం సార్.
అయితే సార్ మీరు కన్ఫర్మ్ అయితే వెరిఫికేషన్ కూడా ఎక్కడ గ్రౌండ్స్ ఎక్కడ రమ్మన్నారు ఆ డేట్ కూడా ఇవ్వలేదు.
అన్ని చోట్లకి తిరుగుతున్నాం సార్, ఎక్కడ మాకు న్యాయం జరగలేదు సార్.
మీరు ఏ మీరు ఏం ఏం జరిగిందని అనుకుంటున్నారు? మీరు కూడా ఇంటర్వ్యూకి
సెలక్షన్ లిస్ట్ లో మా పేరు పెట్టలేదు.
సర్టిఫికేట్ వెరిఫికేషన్కి
అటెండ్ అయ్యారా? అటెండ్ అయ్యారా One is to one interview చెప్పండి.
One is one రేషియోలో వన్ is one రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది సార్ మాది.
చె- చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, ఏంటి చెప్తున్నారు?
సార్ అదే సార్, ఇప్పుడు మాకు వన్ is వన్లో పిలిచారు సార్ మమ్మల్ని. సో అక్కడ కాల్ లెటర్ వచ్చింది అంటే ఒక రకంగా ninety nine percent ninety nine point nine percent appointment order వచ్చినట్టు అని చెప్పేసి మన ప్రభుత్వ అధికారులు ఎప్పుడు కూడా మనకు వెళ్ళ విన్నవించారు. ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. కానీ అయినప్పటికీ మేము ఏమనుకున్నామంటే కాల్ లెటర్ వస్తే మా గవర్నమెంట్ జాబ్ వచ్చిందని చెప్పేసి మేము అందరం కూడా మా సమాజంలో మా చుట్టుపక్కల మా బంధువులు అయితే మీ మా ఫ్రెండ్స్ అయితే మీ మా యొక్క కొలీగ్స్ అయితే మీ అందరితో మేము ఆ యొక్క ఆనందాన్ని పంచుకున్నాం సార్ చాలా మందిని కూడా. సో ఆ ఆనందం అనేది ఎక్కువ కాలం నిలబడి నిలబడలేకుండా పోయింది సార్.
అంటే రీజన్ ఏం చెప్పారు ప్రధానంగా వాళ్ళు చెప్పిన రీజన్ ఏంటి?
సార్ రీజన్ అనేది ఒకరు కూడా కానీ
జీవో జీవో సెవెంటీ సెవెన్ అని ఏదో చెప్తున్నారు.
జీవో సెవెంటీ సెవెన్ అనేది కాదు సార్, ఇప్పుడు సెలక్షన్ లిస్ట్ ఒకసారి తయారు చేసినప్పుడు నీకు ప్రతిసారి షిఫ్ట్ షిఫ్ట్లుగా ఎలా మారుస్తారు అనేది మా మా యొక్క ప్రశ్నే సార్. అది అంటే ఒకసారి ఇరవై ఇరవై ఏడో తేదీ సెలక్షన్ లిస్ట్ తయారు చేసి మా కాల్ లెటర్స్ పంపించారు సార్. ఇరవై ఏడో తేదీ అంటే మేము ఇరవై ఏడో తేదీ ఇరవై ఎనిమిది వరకు మేము ఎలిజిబిలిటీ ఉన్నోళ్ళమి. ముప్పై ముప్పై లేకపోతే రెండో తేదీ మూడో తేదీ ఐదో తేదీ తర్వాత లిస్టులు మారడం అనేది అది కరెక్ట్ అయిన సమంజసం కాదు సార్. ఇంతవరకు ఏ డిఎస్సిలో ఈ విధంగా ఈ విధమైన అన్యాయం జరగలేదు. ఏ ఏ అధికారి వెళ్ళి అడిగినా కూడా రేపు డిఎస్సిలో బాగా ప్రిపేర్ అవ్వండి, all the best, better luck next time అంటున్నారు.
మరి చాలా కాలం అయింది. ఇప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి కూడా దాదాపు ఆ, ప- పది రోజులు అయిపోయింది. ఇప్పుడు ఎప్పుడు వచ్చారు?
మేము మేము సార్ మేము కనీసం పదిహేను రోజుల నుంచి మేము తిరుగుతున్నాం సార్. ఎప్పటి నుంచి కూడా మేము మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రీవెన్స్ అని ఒకటి పెట్టారు సార్, అక్కడ ఇచ్చాము. DO ఆఫీసులోకి వెళ్తే ఆ DO ఆఫీసులో గ్రీవెన్స్ అంటే ఏంది మాకు తెలియదు అనే ఆ యొక్క సమాధానం మాకు వినబడుతుంది సార్. సో గ్రీవెన్స్ అనేది ఒక Dsc అభ్యర్థులకు తెలిసినంత మాత్రాన ఒక అధికారులకు తెలియకపోవడం అనేది నిజంగా ఇది బాధాకరమైన విషయం ఇది. సో కాబట్టి ముందు అధికారులు పర్ఫెక్ట్గా ఉంటే మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం.
మంత్రి గారిని లోకేష్ గారిని కలుస్తున్నారా? కలిసారా?
మాకు ఇవ్వలేదు సార్, అపాయింట్మెంట్ ఇవ్వలేదు సార్, మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
కలవనీయటం లేదు సార్. ఒకసారి ఆయన కనిపించండి సార్.
మేము కనీసం మేము మేము నైట్ వచ్చాము సార్, అంటే నిన్న మధ్యాహ్నం బయలుదేరాము సార్ మా ఊరు నుంచి. సో మా ఒక్కొక్కరిని అందరం కూడా
ఎంతమంది ఉన్నారు? వన్ is to one పిలిచి ఇంటర్వ్యూ ఉద్యోగం రాని మా వ్యక్తులు ఎంతమంది ఉన్నారు?
హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ ఉంటారు సార్, అంతే సార్. హండ్రెడ్ నుంచి స్టేట్ వైడ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా, మా జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఎనిమిది మంది ఉన్నారని సమాచారం సార్ అన్ని సబ్జెక్టుల్లోనూ కూడా. నేను ఫిజికల్ సైన్స్ సార్, నేను ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్. నిజంగా ఈరోజు మా కొలీగ్స్ అందరికీ కూడా ఉద్యోగాలు సంపాద వాళ్ళకి రావడం జరిగింది. నా నేను ఒక్కనే మిస్ అయ్యాను సార్. నిజంగా ఈరోజు నేను కూడా ట్రైనింగ్లో ఉండాల్సిన వాడిని. నిజంగా ఇది బాధాకరమైన విషయం సార్. నాకైతే తీరని లోటు జరిగింది, తీరని అన్యాయం జరిగింది. ప్రతి అభ్యర్థిని ప్రతి ఒక్కరూ కూడా చెప్తే నెక్స్ట్ Dsc అంటున్నారు సార్. మాకు వయోపరిమితి ఎక్కడ ఉంది సార్? వయోపరిమితి చూస్తే నలభై నాలుగు ఏళ్ళు ఇస్తారు సార్. మాకు వయోపరిమితి అయిపోయిన తర్వాత మేము జీవితకాలం ప్రభుత్వ ఉద్యోగులకు అనర్హులుగా మిగిలిపోతాం సార్. సో కాబట్టి మాకు మీ వంతు న్యాయం చేయాలని కోరుకున్నాం sir. Thank you sir. Thank you.
ఎలాగైనా లోకేష్ గారిని గెలిపించండి సార్.